అఫీషియల్గా అయినా కానీ ఇదిగోండి సార్, మా తాతగారిది
ఇది ఇదే మనకి సైన్ కాపీ కావాలి.
సైన్ కాపీ కావాలంటే
ఉంది.
అవును సార్, ఇదే మనకి అదే మీ నివాసంలో నేనే లెటర్ పెట్టాను.
మేము
ఆధార్ సీడింగ్ అయినట్టు మీ దగ్గర ప్రూఫ్ లేదా?
ఆధార్ది ఆ, మేము అర్జీ పెట్టున్నామండి.
నాలుగున మానుకొండ నరసింహారావు, మానుకొండ సమత అనే ఇద్దరు పోతుగంటి విజయలక్ష్మి అనేవారికి తొంభై రెండు ఇరవై తొమ్మిది బై ఇరవై ఇరవై నాలుగు నంబరు గల సేల్ దస్తావేజ్ చేసి ఉన్నారు. తదుపరి
రాఘవరావు, మానుకొండ రాఘవరావు, మానుకొండ మానుకొండ వీర వసంతరావు.
మానుకొండ రాఘవరావు గారు, వీరవసంతరావు గారు వీరిద్దరూ వచ్చి ఇది మాకు సంబంధించిన ఆస్తి, వారిద్దరికీ ఈ ఆస్తికి సంబంధం లేదు అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఈ కంప్లైంట్ ప్రకారము ఈ ఆస్తి, ఈ సర్వే నెంబరు, దీనికి సంబంధించిన ఖాతా నెంబరు వీరిదా లేకపోతే రిజిస్టర్ అయిన వారిదా తెలుసుకొనుటకు ఆధార్ నెంబరు ఎవరి ఖాతా నెంబర్తో లింక్ అయింది, దాని గురించిన ఇన్ఫర్మేషన్ కొరకు ఎంఆర్ఓ గారికి ఒక లెటరు రాసి ఉన్నాం. దాన్ని అక్- వారి దగ్గర నుంచి ఎవరి ఆస్తి అనేది ధృవీకరించిన తరువాత తదుపరి చర్యలు మేము తీసుకున్న ప్రకారం.
మాది ఊరు గ్రామం. మా నాన్నగారి పేరు మా మానుకొండ నరసింహారావు. మా నాన్నగారి పెద్దన్నయ్య కొడుకు పేరు, రెండో కొడుకు పేరు బంగారయ్య. మా నాన్నగారి తండ్రి పేరు కూడా బంగారయ్య. ఆ, మా మా మా- మా పెద్దనాన్న కొడుకు బంగారయ్య కొడుకు పేరు కూడా నరసింహారావు. అతను ఏం చేశాడంటే మా పాస్ పుస్తకం యాజ్ టీజ్గా మా తాతయ్య పాస్ పుస్తకంలో అతని ఫోటో అంటించుకొని, అది ఫోర్జరీ అంటారో ఏదంటారో నాకు తెలియదు, చేసుకొని అది ఇక్కడ అమ్మేశాడు. ముందు రెండు వేల ఇరవై రెండు మార్చి ఎండింగ్లో తాకట్టు పెట్టాడు కెనరా బ్యాంక్లో. అది మాకు తెలిసింది ఈ మధ్యనే. అది తెలిసి అది పెర్ఫామ్ చేసుకునే తలకే రిజిస్ట్రేషన్ అయిపోయింది. పదిహేను పదహారు తారీఖులో రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయినాక మేము రిజిస్టర్ గారిని వచ్చి కలిసి కలిసాం.
పదిహేడో తారీఖు వచ్చి రిజిస్టర్ గారిని కలిసాం.
కలిస్తే ఆయన మా చూద్దామండి, ఇది ఇది చేద్దామని చెప్పి చెప్పారు.
రిజిస్టర్ గారు మా దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో తీసుకొని వచ్చి అన్నీ సబ్మిట్ చేయమంటే, మా మా తాతగారు అనువంశికం మా నుంచి వచ్చిన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది యాభై రెండులో డాక్యుమెంట్ అన్నీ తీసుకొచ్చి మేము రిజిస్టర్ గారికి సబ్మిట్ చేసి, ఇక్కడ నుంచే ఎంఆర్ఓ గారికి కూడా ఒక అర్జీ లెటర్ పెట్టాం.
మా
ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ లెటర్ పెట్టాం. దానికి మా తాతగారికి సంబంధించి ఆల్రెడీ ఆధార్ లింక్ అయి ఉంది. మా తాతగారు ఆధార్ నంబర్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ లింక్ అయి ఉంది. లింక్ అయి ఉంటే అది ఎంఆర్ఓ గారికి మేము అర్జీ పెట్టుకున్నాం. ఆ అర్జీ పెట్టుకున్నది ఏంటంటే ఆ, వాళ్ళకి కొంచెం ఎలక్షన్ డ్యూటీలో బిజీగా ఉండి వాళ్ళు డిలే అవుతుంది. ఆ ఆధార్ లింక్ తీసుకొచ్చి రిజిస్టర్ గారు మమ్మల్ని సబ్మిట్ చేయమన్నారు. ఇక్కడ ఉన్న డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాం, అది చాలా మెయిన్ ప్రూఫ్ అని చెప్పి రిజిస్టర్ గారే మాకు సజెస్ట్ చేశారు. తీసుకొచ్చి మేము సబ్మిట్ చేయడానికి వెయిట్ చేస్తున్నాం. మాకేంటంటే అన్యాయం జరిగిందండి. మా పొలం ఇప్పుడు ఇక్కడ ఎవరైనా చేయనివ్వండి, డాక్యుమెంట్ రైటర్లు కానివ్వండి, బ్రోకర్లు కానివ్వండి, రిజిస్టర్ గారులు కానివ్వండి, ఎవరైనా కానీ మా పొలం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కనీసం అంటే మీరు దొంగ పాస్ పుస్తకాలు రెండు వేల తొమ్మిదిలో పుట్టించుకున్నాయి తీసుకెళ్ళి రెండు వేల ఇరవై రెండులో లోన్లు పెట్టుకొని ఆ బ్యాంక్ మేనేజర్లకి లంచాలు ఇచ్చుకొని ఇవన్నీ చేసుకొని మీరు ఇట్లా చేయటం తప్పు కాదా? అసలు ఆల్రెడీ మా తాతగారి పేరు మీద రెండు వేల పది పదకొండులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అబ్బూరు గ్రామంలో మేము యాభై వేలు ఒకసారి, ముప్పై వేలు ఒకసారి మా తాతగారు లోన్ తీసుకొని ఉన్నారు. ఆ లోన్ ఇప్పుడు దాకా అవ్వలేదు. ఆ లోన్ ఇప్పుడు దాకా అవ్వలేదు. అట్లాంటిది ఆ లోన్ అవ్వకుండా మళ్ళీ దాని మీద ఇంకొక లోన్ మీరు ఎలా పుట్టించుకోగలిగారు? ఇదంతా ఫ్రాడే అని చెప్పేసి మేము సవినయంగా చెప్తున్నాం.
నరసింహారావు గారి దగ్గర నుంచి సేల్ డీడీ ఎవరు చేయించుకున్నారు?
నరసింహారావు గారి దగ్గర నుంచి
సేల్ డీడీ
బంగారయ్య గారు బంగారయ్య గారి దగ్గర
కాదు కాదు, నరసింహారావు గారి దగ్గర సేల్ పోతుగంటి
కాదు,
విజయలక్ష్మి.
విజయలక్ష్మి, నరసింహారావు గారి దగ్గర నరసింహారావు దగ్గర నుంచి పోతుగంటి విజయలక్ష్మి, పాలపాడు గ్రామం, నరసరావుపేట జిల్లా, ఆమె చేయించుకున్నారని చెప్పి మేము విన్నాం.
విజయలక్ష్మి.
ఆ తర్వాత అదే రిజిస్ట్రార్ గారిని కూడా మేము అడిగాం వచ్చి ఇక్కడ. అయితే ఈ రైటర్ ఆంజనేయులు గారికి చెప్పారు, వాళ్ళ అటు వాళ్ళని ఇటు వాళ్ళని పిలిపిమని. పదిహేడో తారీఖు నుంచి చెప్తుంటే ఇవాళ ముప్పయో తారీఖు, ఇప్పటికీ వాళ్ళు రాలేదు ఎవరు, ఇప్పటికీ వాళ్ళు ఎవరు రాలేదు. రాకపోగా మేము కాళ్ళు అరిగిపోయేటట్టు గుంటూరు నుంచి మేము
సరే సరే, మీరు బాధితుల్ని మీరు కాకుండా వేరే వ్యక్తి రిజిస్టర్ ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళని మీరు సంప్రదించారా?
మేము మేము వాళ్ళని ఎవరిని సంప్రదించలేదని. ఎందుకు ఎందుకంటారా, మేము
ఫోన్లు ఫోన్లు చేసాము, అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాము.
ఆగండి ఆగండి, ఫోన్ చేశారు.
మే పదహారో తారీఖున వాళ్ళ నాన్నగారు ఇక్కడ నుంచి ఊరు వెళ్ళిపోయారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం మా ఊర్లో మేము కనుక్కోనుగా పదహారో తారీఖు వాళ్ళ నాన్నగారు ఎవరైతే రిజిస్టర్ చేయించినాడో వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్ద అబ్బాయి మహబూబ్ నగర్లో ఉద్యోగరీత్యా మహేంద్రా కంపెనీలో జాబ్ చేస్తాడు శ్రీనివాస్.